భారత్ మాతాకి జై. అమీన్పూర్ మున్సిపాలిటీ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత మరి దైవేచ్ఛనో లేకుంటే మరి మా పెద్దల ఆశీస్సులో కానీ నా మొట్టమొదటి ప్రోగ్రాము యువకిషోరం మా వివేకానంద స్వామిది జయంతి ఉత్సవాలు జరపడం నేను నిజంగా అదృష్టంగా భావిస్తున్నా. మరి ఈ సమావేశానికి చాలా తక్కువ టైంలో నేను పిలవంగానే జస్ట్ ఒక మెసేజ్ పెట్టంగానే ఇంతమంది వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఇదే స్ఫూర్తిని వివేకానంద స్వామి చెప్పింది నేను అక్షరాలా పాటించేది ఒకటే, arise, awake and stop not till you succeed. మనం ఏదైతే గోల్ పెట్టుకుంటామో అది రీచ్ అయ్యేంత వరకు నిద్రపోకూడదు. దానికోసం ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేయాలి, అన్ని రకాలుగా ప్రయత్నాలు చేయాలి. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా ఈ రోజున అందరు పెద్దల సమక్షంలో నేను గర్వంగా ఫీల్ అయ్యేది ఏంటంటే, నేను ఒక చిన్న కార్యకర్తని, భారతీయ జనతా పార్టీలో చిన్న కార్యకర్తగా మొదలై ఇవాళ రోజున అందరి పెద్దల దీవెనలతోటి నేను ఒక అధ్యక్షుని పదవి రావడం నాకు నిజంగా, అది కూడా ఫస్ట్ ప్రోగ్రామ్ స్వామి వివేకానంద ప్రోగ్రామ్ చేయడం నేను చాలా ఆనందంగా భావిస్తున్నా. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇక్కడ వచ్చిన పెద్దలకి, యూత్కి, యువతకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంత జరగబోయే రోజులు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మనం చేయబోతున్నాం. భారతీయ జనతా పార్టీని మరింత మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. దానికి మీ అందరి కృషి, మీ అందరి ప్రోత్సాహం మాకు చాలా అవసరమని పేరు పేరున మరి నేను మీ ఇంటికి వస్తా. ఇంకా నుంచి ఇదొక ఎవ్రీ మంత్ మంచి ప్రోగ్రామ్స్ నడుస్తాయి. ఈ ఒక్క బీరంగూడలోనే కాదు, మొత్తం అమీన్పూర్లో ఉన్న అన్ని కాలనీల చుట్టూ దగ్గర మనం తిరుగుతాం. పార్టీ ప్రతి ఒక్కళ్ళ ఇంటికి మీ సమస్యలకి అన్నిటికీ కూడా మేము నిలబడతామని సభాముఖంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.